Welcome back five star Praveen. మొదటగా అయితే వీడియోకి ఒక లైక్ చేయండి అన్న. మీరు గత వీడియోలో కూడా నా వీడియోలో చాలా మంచి సపోర్ట్ చేశారు. మీ అందరి సపోర్ట్ వల్లే కోళ్ళూరు గురించి మరింత అప్డేట్ ఇవ్వగలుగుతున్నాను. ఈ వీడియోకి కూడా వెయ్యి లైకులు చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. హలో ఫ్రెండ్స్, ఇలా పొద్దుగాల పొద్దుగాల ఎక్కడికి బయలుదేరాను అనుకుంటున్నారు? అదేనండి, కొల్లూరు పంతులు గారి పొలంలో కొంతమందికి diamonds అయితే దొరికాయంట. అవి చూద్దామని చెప్పేసి కొల్లూరు పంతులు గారి పొలానికి అయితే వెళ్దాం అనుకుంటే పడవతనన్న ఆరు గంటలకైతే రమ్మన్నాడు. ఇలా నిద్రముఖంతో అయితే లేచి వచ్చానమాట. చూడండి ఎంత భయంకరంగా గాలి తోలుతుందో. ఈ గాలిలో మేము ప్రయాణం చేయడం అనేది చాలా నాకైతే భయం వేసింది అనమాట. చూడండి, దూరంలో కనిపిస్తున్నాయి కదా కొన్ని గుడిసెలు, అవేనండి కొల్లూరు పంతులు గారి పొలం. So welcome back five star Praveen. మొదటగా అయితే వీడియోకి ఒక లైక్ చేయండి అన్న. మీరు గత వీడియోలో కూడా నా వీడియోలో చాలా మంచి సపోర్ట్ చేశారు. మీ అందరి సపోర్ట్ వల్లే కోళ్ళూరు గురించి మరింత అప్డేట్ ఇవ్వగలుగుతున్నాను. ఈ వీడియోకి కూడా వెయ్యి లైకులు చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఎక్కడైనా వాన పడితే పంటలు వేస్తారు. ఇక్కడ వాటికి వాన వస్తే వాటికి వజ్రాలు తరుక్కుమంటాయి. ఎక్కడని మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ వీడియో పూర్తిగా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియో కూడా మస్తు ఉంటుంది. ఇక్కడ ఈ ప్రపంచంలోనే మనకి కోహినూరు వజ్రం మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఆ కోహినూరు వజ్రం దొరికిన ప్లేస్కి మనం కోళ్ళూరు వజ్రాల మైన్స్కి అయితే వచ్చాము. ఆ వజ్రాల మైన్స్ దరిదాపు కోళ్ళూరుకి దగ్గరలో ఇటు పులిచింతలకి మధ్యలో కేన్స్ మైన్ ఉంటుంది అనమాట. వజ్రాల కేన్స్ మైన్. ఆ కేన్స్ మైన్స్ మైన్స్ నుంచి ఇప్పుడు మాట్లాడుతున్నారు. గతంలో కూడా ఇక్కడ వజ్రాలు బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ వజ్రాల కోసం అన్వేషణ చేశారు. వాళ్ళు రెండు వందల కోట్ల వజ్రాలు ఎత్తకపోయారని చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి, ఇక్కడ అసలు diamonds దొరుకుతున్నాయా లేదా? నలభై ఐదు లక్షల diamond దొరికిందన్నారు. గతంలో కూడా ఇంకో మన గోల్డ్ కాయిన్స్ కూడా దొరికింది. దాన్ని కూడా ఈ వీడియోల గురించి మీకు పూర్తిగా చెప్తాను. వీడియోని కూడా ఎక్కడ స్కిప్ చేయొద్దు. అయితే ఇక్కడ గుంతలు తీస్తే వజ్రాలు అయితే పక్కా దొరుకుతాయని చాలామంది అంటున్నారు. ఇక్కడ స్థానికులు కూడా గత చరిత్ర చూసుకున్నట్టయితే ఇక్కడ వజ్రాలు ప్లేస్ ఇక్కడ అసలు దీన్ని వజ్రాల దెబ్బ అని అయితే అంటారంట. గతంలో ఇక్కడ వజ్రాల మార్పిడి జరిగిందని అంటున్నారు. ఒక్క వజ్రమైన దొరికిన లైఫ్ సెట్ అయిద్దని చెప్పేసి ఇక్కడ దూర ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, మండలాలు దాటి జిల్లాలు దాటి ఇక్కడ వచ్చి గుడిసెలు వేసుకున్న మరి వజ్రాల వేట సాగిస్తున్నారు. వజ్రాల వేట సాగించిన వాళ్ళు కొంతమంది దొరికితే చెప్పకుండా కాముగా వెళ్ళిపోతున్నారని కూడా ఇక్కడ వాళ్ళు చెబుతున్నారు. ఇక్కడ వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. అబ్బా, అలా కొల్లూరు పంతులు గారి పొలంలో దిగామో లేదో చూడండి, దగ్గ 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 మెరుస్తూ ఉందన్నమాట స్టోను. అలా కంటికి కనిపించగానే దాన్ని చేతితో తీసుకుందాకైతే మన నా మనసు అయితే ఆగలేదు.
చూడండి ఎంత నిగనిగలాడుతూ ఉంది. ఇది గ్రీన్ కలర్ స్టోన్ అనమాట. ఇప్పుడే స్నానం చేసిన చేప పిల్లగా దగదగ మెరుస్తూ ఉంది.
మంచి స్టోన్ పెట్టాను, గ్రీన్ ఇది
ఇటువంటి స్టోన్ దొరికే దగ్గర ఖచ్చితంగా అయితే diamond అయితే దొరుకుతుంది. చాలా మంది ఏంటంటే అన్న ఎట్లాంటి రాళ్ళు ఉన్న దగ్గర diamonds దొరుకుతాయని అడుగుతున్నారు.
గ్రీన్.
ఖచ్చితంగా ఇట్లాంటి స్టోన్ల దగ్గర ఉన్నటువంటి అయితే ఖచ్చితంగా అయితే diamond పట్టొచ్చండి. చూడండి, రాయి కూడా నిగనిగలాడిపోతా ఉంది.
diamond కూడా ఎట్లా ఉంటుంది అన్న, diamond
ఈ స్టోన్ కూడా ఇట్లాంటి స్టోన్స్, బాల్ స్టోన్స్ పంతులు గారి పొలంలో అయితే చాలా అయితే దొరుకుతున్నాయి.
diamond కూడా ఒకసారి చేతిలో diamond కూడా ఆల్మోస్ట్ ఎట్లా ఉంటుంది, కాకపోతే diamond కాదు.
పంతులు గారి పొలంలో వజ్రాలు వేటకొచ్చే వాళ్ళకి ఇక్కడైతే ఒక హోటల్ కూడా ఏర్పాటు ఉంది. ఆ హోటల్తో పాటు వజ్రాలు వేరుకుంటోళ్ళు పొద్దున్నే వంట అయితే చేస్తున్నారు. ఇక్కడ టమాటాలు, పచ్చిమిరపకాయలు, సట్లు గిట్లు, ఉప్పు, కారం మొత్తం తెచ్చుకొని రెండు రోజులు ఉండి ఇక్కడ ఉండిపోయే వాళ్ళు ఈ విధంగా అయితే వంట చేసుకుంటున్నారు. ఇక్కడ గాలి విపరీతంగా తోలుతుంతో వాళ్ళు పొయ్యి వెలిగించడానికి అయితే చాలా కష్టాలు పడుతున్నారు. వాళ్ళు ఏ విధంగా గాలిలో వంట చేస్తున్నారు ఒకసారి చూడండి.
ఏర్పాటు చేసుకుని ఏ విధంగా అయితే అన్నం అనుకుంటున్నారో, వచ్చి రెండు రోజులు ఉండిపోవాలనుకున్న వాళ్ళు ఇట్లా పొయ్యి అయితే ఏర్పాటు చేసుకొని మొత్తం అయితే చూడండి, మంచి నూనె, తాలింపు గింజలు, పల్లీలు, డబ్బాలు అన్నీ తెచ్చుకొని అయితే రెండు మూడు రోజులు ఉండి ఇక్కడ పొయ్యి పెట్టుకుని అయితే అనాలనుకుంటున్నారు. చూడండి ఇల్లు చూడండి, అంటే ఎంత అందంగా ఉందో, ప్రశాంతంగా ఉంది. చాలామంది అయితే కొల్లూరు వజ్రాల వేటకు వచ్చారండి.
నా బ్యాక్ సైడ్ కనిపించేదండి ఇక్కడ పంతులు గారి పొలంలో ఉన్నటువంటి హోటల్. ఈ హోటల్లో ఇడ్లీ, బోండా, పూరి భోజనం అయితే దొరుకుతుంది. ప్లేట్ ఇడ్లీ నలభై రూపాయలు, పూరి అయినా నలభై రూపాయలు. భోజనం వాటికి ఏర్పాటు చేస్తారు మనం చెప్తే. భోజనం వంద రూపాయలు అయితే ఉంటుందండి. ఇక్కడ ఈ హోటల్లో ఏమేమి వంటకాలు చేస్తున్నారో ఒకసారి ఈ వీడియో ఇప్పుడు చూడండి.
హ్యాండ్ లాక్ వేసినవా?
మనుషులు వస్తారు ఇటువైపు, వాళ్ళు ఎక్కి దింపుతాడు.
నేను ఎందుకు ఎక్కిపోక ఏముంటాయి?
మీరు కూడా ఎక్కిపోరి.
పంతులు గారి పొలానికి అయితే వజ్రాల వేటకు చాలా మంది అయితే వచ్చారండి. ఎంతమంది వచ్చారో మీరే చూడండి. ఇక్కడ ఎంతమంది అయితే ఉన్నారో చాలా ఎటు చూసినా కూడా పంతులు గారి పొలంలో జనాలే ఉన్నారండి.
చూడండి కొల్లూరు వజ్రాల వేటకి ఎంతమంది అయితే వచ్చారో. ఎక్కడ చూసినా కూడా చాలామంది అయితే వజ్రాల వేటకు వచ్చారు. వజ్రాలు చూడండి, మిరపకాయల తాలుగారీలు వేయనట్టు ఏరుతున్నారు. చూడండి, వచ్చిన వాళ్ళు రెండు మూడు రోజులు ఉంటాయి. గుడిసెలు గుడిసెలు అయితే చూడండి దూరంలో ఏ విధంగా తీసుకున్నారు.
ఓ చూడండి, అక్కడ మన చాలా దూరం అయితే గుడిసెలు ఉన్నాయి. అంటే వజ్రాలు వేటకు వచ్చిన వాళ్ళు గుడిసెలు అయితే అట్లా వేసుకున్నారు. ఇక్కడ కొంతమంది వజ్రాలు వేరుకునే వాళ్ళకి కొన్ని స్టోన్స్ అయితే దొరికాయంట. అవి వజ్రాల్లో లేదో అని వాళ్ళకైతే డౌట్గా ఉంది. ఆ స్టోన్స్ ఏ విధంగా వచ్చాయి, ఎన్ని పాయింట్లు వచ్చాయి ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి.
ఇక్కడ ఎక్కడ దొరికిందా?
ఇక్కడే దొరికింది.
మ్యాక్సిమం diamond కాదు అది. చెక్ మిషన్ చెక్ చేద్దాం.
వెనక స్టోన్ దొరికేది అనమాట. ఇప్పుడు లైట్ డిటెక్టర్ మిషన్ ద్వారా మనం diamond సెలెక్టర్ ద్వారా మనం మిషన్తో చెక్ చేద్దాం. ఈ స్టోన్ నాలుగు వస్తుంది అన్న, నాలుగు వస్తుంది, ఐదు, ఐదు పాయింట్లు అన్న. మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
కారం పొడి
కారంపూడి నుంచి. వజ్రాలు ఏమైనా దొరికాయి మీకు?
అదే దొరికింది. అదే నీకు ఇప్పుడు చూపితా కదా, అదే నీట్గా ఇది కొద్దిగా.
దగ్గరగా ఉంది. ఎన్ని రోజుల టైం దొరికింది అనేది?
ఎలాగ మూడు రోజులు.
మూడు రోజులు. diamond రోడ్ కన్నా పడ్డదా ఇక్కడ?
ఇక్కడ ఈ మూడు రోజులకి ఏం తెలవలేదన్న.
మొన్న నలభై ఐదు లక్షల diamond దొరికిందన్నారు. ఇక్కడైతే కొంతమంది ఉన్నారు. అసలు నిజమెంత అబద్ధమంత వాళ్ళ నోట్లోంచి తెలుసుకుందాం. వాళ్ళు ఏం చెప్తారో కూడా విందాం. అసలు అన్న వజ్రాలు దొరికినాయి?
వజ్రాలు అయితే ఏం దొరకలేదన్న, మొత్తం తేనెరాళ్ళు దొరుకుతున్నాయి. అన్ని రంగురాళ్ళు అయితే ఇబ్బంది లేదు, కానీ వజ్రాలు మాత్రం ఎవరికి దొరికినట్టయితే మరి ఇప్పుడైతే నాకైతే తెలియదు. మేమైతే ఒక రోజు రెండు రోజులు అవుతుంది వచ్చి. ఒక తేనెరాళ్ళు మాత్రం దొరుకుతున్నాయి, కానీ వజ్రాలు మాత్రం దొరికే అవకాశం లేదు. ఏదైనా ఎండాకాలం ఏదన్నా మే మే ఫస్ట్కి ఏమైనా వస్తే ఈ కింద పక్క నీళ్ళు లేకపోతే ఏమైనా దొరికే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడైతే లేవు
నలభై ఐదు లక్షల వజ్రం దొరికింది అంటున్నారు, నిజమేనా మరి?
అంటున్నారు, మరి అంతవరకు నిజమో తెలియదు.
అంటే ఇక్కడ ఉన్న ఎవరు అడిగినా దొరికింది అంటున్నారు కొంతమంది, అది ఆ diamond ఎక్కడిది కాదంటున్నారు.
కొంతమంది అంటున్నారు, కానీ మరి ఇక్కడ దొరికి అయితే ఎవరికైతే మనకు తెలియదు, కానీ అందరు ఇక్కడదే అంటారు, కొంతమంది కాదంటారు.
మరి మీకు దొరికిన స్టోన్ చూపించు కొన్ని దగ్గర
మాకు ఇవన్నీ
ఇది
మాకు ఇవన్నీ పిచ్చిరాళ్ళు దొరుకుతున్నాయి, కానీ
కొద్దిగా పైకి పెట్టాను.
వజ్రాలు ఏమనిపించలేదు.
ఇది గుండ్రాయిలో లోపల వేసుకుని ఏందన్న?
మరి ఇంకా అయ్యే ఉన్నాయి ఆయన ఇంటికి పోయి గుండ్రాలన్నా చూపిద్దాం ఇంటికాడ.
ఇది గుండ్రాయి. పెద్దలు నాలుగు రాళ్ళు వెనక వేసుకుంటూ ఉంటే నువ్వు పది రాళ్ళు వెనక వేసుకున్నావు కన్నా బాగానే.
అన్ని పిచ్చిరాళ్ళు అయ్యి
ఇవి కూడా స్టోన్స్ ఏం ఇవి ఇవి పనికి రావన్నా
ఇవి పనికిరావన్నా, ఏదో తీస్తున్నాం త్యాసికి.
అన్న. మరి ఇక్కడ గతంలో ఇక్కడ కొన్ని గోల్డ్ కాయిన్స్ కూడా దొరికినాయి అంటాను పోయిన సంవత్సరం.
అవన్నీ అన్నీ ఉత్తమ మాటలే అన్న. గోల్డ్ కాయిన్స్ ఏం దొరకలేదు. ఈ పంతులు గారి పొలం వజ్రాలు దొరుకుతాయి అంటారు అంతేగాని గోల్డ్ కాయిన్స్ అన్నీ ఉత్తమ మాటలే, దొరికింది లేదు ఏం లేదు.
ఓకే, అంటే కొల్లూరు వజ్రాల వేటకు రావచ్చు అన్న?
ఇంకా వద్దన్న వేస్ట్, ఉన్నాయన్నీ అయిపోయినాయి. యాభై సంవత్సరాల నుంచి దోలాడుతూనే ఉన్నారంట. నీకు ఏడ దొరికితే ఇంకా యాభై సంవత్సరాల నుంచి దోలాడుతూనే ఉంటారు. తిరగేసిన మట్టి వానకు బూడిపోవటం, మళ్ళీ అదే గట్టిగా కట్టడం, దీంట్లో ఉంటాయి దీంట్లో ఉంటాయి అని తోముంటాం. వజ్రాలు వజ్రాలు లేవు ఏం లేవు, మొత్తం తేనెరాళ్ళు ఉన్నాయి అంతే.
వజ్రాలు అయిపోయినాయి కొల్లూరు. ఓకే, ఒకటి రెండు రోజులు ఉండాలనుకున్న వాళ్ళు ఇట్లా పట్ల తెచ్చుకైతే ఉండాలి. అన్న అయితే పట్ల ఎదురు చూడండి, పట్ల తెచ్చుకుని రాత్రి వర్షం పడదనమాట. వర్షం పడగానే ఆ పట్ట కప్పుకొని అయితే ఉన్నాడంట. ఎవరైనా రావాలనుకుంటే వర్షాకాలం ఇట్లా పట్టా తెచ్చుకోవాలి. వజ్రాల కోసం చూడండి ఇట్లా గుంతలు తీశారు.
సూర్యాపేట నుంచి వచ్చింది.
స్టోన్ చూపించా. సూర్యాపేట.
క్రిస్టల్ అండి ఇది, క్రిస్టల్ స్టోన్ ఇది. చూడండి, వజ్రాలని గాలించడానికి ఎట్లయితే జల్లడైతే ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ కోళ్ళు పంతులు గారి పొలంలో అయితే ఇట్లా జల్లడైతే ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక జల్లెడ ఉంది. ఇగో ఇట్లా ఇక్కడ కూడా ఇట్లా జల్లడైతే ఏర్పాటు చేసుకుని ఎతకాలి. ఇక్కడ చూడండి, వజ్రాలు ఏరటానికి అయితే ఇట్లా మట్టి పట్ట మీద అయితే పోసుకున్నారు. చూడండి, ఇది కూడా జల్లెడ అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒక జల్లెడ ఉంది. సో ఇక్కడ చూడండి, వజ్రాల కోసం అయితే ఇట్లయితే జల్లెడని అయితే ఏర్పాటు చేశారు. చూడండి, దూరంలో కూడా చాలా మంది అయితే ఉన్నారు. ఆన చూడండి, వజ్రాలు గాలించడానికి జల్లెడ తీసుకుని అయితే వస్తున్నాడు. చూడండి, ఇగో ఇక్కడ దూరంలో చూడండి, ఇటు కొంతమంది ఉన్నారు. పంతులు గారి పొలంలో అయితే వజ్రాల కోసం చాలా మంది అయితే వస్తున్నారు.
ఇక్కడ కనిపించే అన్నకైతే కొన్ని స్టోన్స్ అయితే దొరికాయి. అవి వజ్రాలు కాదు నన్ను అయితే చూడమన్నాడు. అవి వజ్రాలు కాదు, మీరు కూడా ఒకసారి చూసి చెప్పండి ఏ వజ్రాలు ఏమైనా ఉన్నాయేమో అని. ఇతను అడిగి చాలా వాటికి వాళ్ళ దగ్గర ఉన్న స్టోన్స్ అయితే మనకు చూపించాడు. ఏమి ఉన్నాయి చూడండి.
ఇంకా ఉందా?
ఏనా
ఇంకా దాంట్లో అది చాలు అది.
ఏంటిది?
ఇవే దొరికింది.
కాసేపు ఆడ కూర్చొని వర్షం పడ్డది అన్న
ఇప్పుడు ఇవి
ఓయ్
మీరు ఎక్కడి
పలకలోనా
దొరికింది.
నుంచి వచ్చారన్నా?
ఓయ్
నిన్న కొట్టి పెట్టినా కదా మట్టి అంతా, మళ్ళీ
మేము రెంట చింతలు
రెడ్డి చింతలు.
రేపు ఏరుకోవచ్చని.
ఇది నాగార్జున సాగర్ దగ్గర రెడ్డి చింతలు అంటే అక్కడే కదా.
ఇలా వర్షం పడి ఖరాబ్ చేస్తుంది, మనకేం తెలుసు.
గురిజాల దగ్గర
ఎందుకు?
గురిజాల దగ్గర రెడ్డి చింతలు వచ్చేది చూడండి.
ఆహా.
ఓకే, ఇది కాదు, ఇది బ్లాక్ స్టోన్.
కదా?
అన్నప్పుడు గుంటలు చేయరే చిరంజీవి, చిరంజీవి గుంటలు చేయరే.
Black stone.
Chiranjeevi ఏందనుకుంటున్నావు?
Okay, ఇవే దొరికాయి, ఇంకేం దొరకలేదా?
అది వస్తుంది
అది అది దానిది అది ఉపయోగపడుతుంది,
ఆహా, ఓకే.
అన్ని తింటాలే.
అది తీయచ్చు దాన్ని, అది ఉపయోగపడుతుంది.
ఇది తేనె కలర్.
ఇక్కడ ఒక అతనికి వజ్రాలు ఏంటో తెలియక కొన్ని రాళ్ళు అయితే గుండ్రాళ్ళు పక్కనైతే పెట్టుకున్నాడు. అవి వజ్రాలు అనుకొని అవి ఎట్లా ఉన్నాయో చూడండి.
ఇదేం చేసుకున్నాను గుండ్రా ఎత్తును.
గుండ్రాయి కాదురా సింగా,
ఎర్రది ఉంది చూడు ఆడ.
ఇది ఇది గుండ్రాళ్ళు. మిషన్ కూడా పట్టుకొచ్చిన.
ఆ గడపర ఇక్కడ.
మీకే అందరికైనా
మాట్లాడు.
ఇవేనా? ఇవి ఇవేనా?
ఇవి దొరికినాయి.
అది మాట్లాడు.
ఇది కూడా తేనె కలరా అన్న.
మన చిరంజీవి ఎంట్రీ బాగుంటది. చిరంజీవి ఎంట్రీ బాగుంటది.
ఇప్పుడు ఓకే.
ఆ బాబాయ్కి అయితే ఏదో రాయి దొరికిందంట. అందరూ గుంపులు గుంపులు అయితే వెళ్తున్నారు. మనం కూడా
పెద్దది అత్తే పెట్టుకోండి రా, పెద్దది పెద్దది
అయ్యో
భలే దొరికింది.
అది ఎత్తుకోండి.
చేతిలో పెట్టు.
ఇక్కడ దొరికిందా? అయ్యో కడిగేసి జలపరి ఇట్లా అందరూ ఇక్కడ దొరికేదా? గుంటలో, ఈ గుంతలోనా? ఏడిది అది అంత వైట్ ఉంది? కడిగేసి అంత వైట్ ఉంది బాబాయ్? అయ్యో
చూడు బాబాయ్ దశ మారినది.
దొరుకుతున్నాయి అక్కడ. ఐస్ కట్ట లెక్కే ఉంది అది.
చాలు కానీ మీద పైకి లేపు. పడేవు. అది రాయి.
బాబాయ్ ఉంది ఇది స్టోను.
అది అలాగానే రాయి కొద్దిగా వెళ్తారు పని.
ఇటు ఈ చేతులు
వెళ్తారు పని. చేతిలో పట్టుకో నువ్వే, మేము పెట్టుకో.
ఓ నాయన కొద్దిగా ఏం లేదుగా.
కానీ ఈ రాయి ఇది ఇంత వెరైటీ ఉంది.
వెలుగు
చూడు చూడు
దాన్ని
కనపడుతుందా? నువ్వు అక్కడే ఉండు, నీకు కనపడుతున్నా.
బాగుంది.
అదేలే కానీ
సూది ముక్కు రాయి కానీ ఇది ఇది ఒక రాయి,
ఇక్కడ రాయి.
ఇదొక రాయి. అసలు చూడు ఎంత ఉందో. అసలు మామూలు
వెలుగు లేదు దాంట్లో.
చూడు
నీ diamond నీ దశ మారిపోయింది, అసలు నీ జీవితం మారిపోయేది.
చూడు, చెక్ చేయనా?
ఈ లైఫ్ ఈ గడ్డం పెట్టుకొని ఉన్నాడు రాజా బతుకు బతికేవాడు. అదైతే
అసలు ఇంత రాయి వైట్ దొరకడం మామూలు విషయం కాదు. బాగుంది.
వెలుగు లేదు.
ఐస్ మన తాటి మంచి లెక్క ఉంది, సేమ్ గడ్డ తాటి మంచి గడ్డ లెక్క ఉంది.
ఖచ్చితంగా బాగుంది.
బాగుంది. నువ్వు ఈ వజ్రం పట్టేటట్టు నాకు తెలిసి అలా.
అది వజ్రమో లేదో అని చూడటానికి చూడండి ఎంతమంది అయితే వచ్చారో, గుంపులు గుంపులు వచ్చారు.
పెద్ద మీది పలుకురాయి.
పలుకురాయేనా?
ఇది ఇది వజ్రం కాదు,
నీ చేతిలో
ఇది ఇది మామూలు రాయి, తేనె కలర్ ఇది.
తేనె కలర్ అంటుంది. ఎర్రద్దు అంటున్నా.
అవి ఆరు మాకు. ఇది కూడా కాదు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా స్టోన్ దొరికింది ఇక్కడ. Number one stones A one sir ఇక్కడే దొరుకుతుంది. ఏ వన్ ఏ వన్ ఇది చూడండి, ఈ స్టోన్ చూడు.
తీసి పారేసినా
కొన్ని మనకి అదృష్టం లేకపోతే పారేస్తూ ఉంటారు ఏమని కూడా.
చూడండి ఈ స్టోన్ చూడండి. సో ఈ ఈ వీడియోలో కనిపిస్తున్న బామ్మకైతే కొన్ని స్టోన్స్ అయితే దొరికాయంట. అవి ఆ vajralu లేదంటే చాలా కన్ఫ్యూజన్లో ఉంది, మనకైతే చూపించదనమాట. స్టోన్స్ అయితే బాగానే ఉన్నాయి కానీ ఐదు ఆరు పాయింట్లు అయితే వచ్చాయి. ఆ స్టోన్స్ ఏ విధంగా ఉన్నాయి ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఆ విధంగా ఎన్ని పాయింట్లు వచ్చాయో కూడా చూపిస్తా మీకు ఇప్పుడు చూడండి.
ఇంకా జూమ్ చేసుకో.
మిషన్తో చెక్ చేస్తాను నీకు. diamond లేదని అడిగినా కదా, కొద్దిగా అడంగే ఉంచాను మిషన్ కనపడాలి. నాలుగు వచ్చింది, నాలుగు diamond diamond కాదు కనిపిస్తుందా పెద్దమ్మ?
నాలుగు గంటల పనికి రాయి.
నాలుగు. దీన్ని చెక్ చేయనా?
చెయ్యి.
ఇది కూడా నాలుగు కనిపిస్తుంది, పాయింట్లు కనిపిస్తుందా? నాలుగు. ఇది కూడా కాదు, దీని అసలు ఏం లేదు.
మామూలు రాగి పెడితే అసలు ఏమవుతుంది మిషన్?
చెయ్యి పెడదు.
పెద్దగా మాట్లాడుతున్నా,
మామూలు రాగి పెడితే మిషన్ పనిచేయదా?
పని చేసింది దానిలో ఆర్డినెన్స్ ఉంటే నీ దగ్గర
ఇది చూడుమా,
గుండ్ర అయ్యేది ఇందాక పడదంగినాక. ఇది చూడ స్టాప్.
మంచిగా కనపడుతుంది. నీడ నీడకున్నాం అని నీడుకున్నాను.
రెండు పాయింట్లు.
కిందకే పెట్టు పెద్ద. నాలుగు వచ్చింది, ఇది కాదు పెద్ద, నాలుగు వచ్చింది.
చూడు అన్నీ చూడు.
ఇవన్నీ ఇగో నాలుగు,
అవన్నీ పిచ్చిరాళ్ళే.
ఐదు, ఐదు,
మహా
ఏంది ఆరు వచ్చినాయి పనికిరావన్నా?
ఆరు,
ఇదిగో ఇది చూడు,
బో ఇది పెరిగింది.
ఏడు. మీది ఇటు ఇటు కింది ఏడు.
లేదు.
ఇది కాదు అన్న ఒక ఫోటో.
ఎన్ని చేసాయా ఏమ్మా చేసావన్నీ?
నా గుండ్రా చూడనా?
ఏమో బాయ్ diamonds ఏమన్నా దొరికాయా?
దొరుకుతున్నాయి బాబాయ్, దొరుకుతున్నాయి కానీ దొరికిన వాళ్ళు దొరికినట్టు వెళ్ళిపోతున్నారు.
ఒకసారి ఒకసారి చూపించు.
ఇదిగో
ఇవేనా? ఇది diamond కాదు బాబా.
ఇట్టా రెండు రాళ్ళు దొరుకుతున్నాయి.
నాకు ఈ స్టోను ఇది బాగుంది మళ్ళీ. ఎట్లే ఉంటుంది diamond.
ఈ టైపులో దొరుకుతున్నాయి, ఆ టైపులో దొరుకుతున్నాయి. కొంతమంది చూపిస్తున్నారు, కొంతమంది చూపించకుండా వెళ్ళిపోతున్నారు.
ఎవరికైనా దొరికేదా బాబా diamond?
నిన్న ఒక ఆయన దొరికింది, తీసుకొని వెళ్ళిపోయాడు.
చూపించలేదా?
ముప్పై రెండు లక్షలు అమ్ముకున్నాడు.
అది అబద్ధం అంటున్నారు, ఇక్కడ రాయి కదా అంటున్నారు, అది నిజమేనా?
ఏం మరి ఏడే దొరికిందా, ఏడు దొరికింది అంటున్నాడు.
ఇది కాదు బాబా, ఇది కూడా కాదు. ఇగో ఈ స్టోన్ అయితే బాగుంది, దీని పక్కన పెట్టుకో. ఇది స్టోన్ బాగుంది. ఓకే.